హాయ్ హలో, ఈరోజు మన ఛానల్లో ఉలవ కట్టు తయారీ విధానం ఎలాగో తెలుసుకుందాం. ముందుగా అయితే ఇదిగోండి ఒక తపాలు పెట్టుకోవాలి. దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసి దాంట్లో ఉల్లిపాయలు అండ్ పోపు దినుసులు, ఎండుమిరపకాయ, కరివేపాకు, ఎల్లుల్లిపాయ వేసేసి బాగా వేయించేసుకోవాలి. అవి అలా వేగుతుంటాయి కదా, ఇంకో పక్కన మనం ఒక గిన్నెలోని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ పొడి తీసుకోవాలన్నమాట. అదే ఉలవపిండి ఉంటుంది కదా, ఉలవపిండి తీసుకోవాలి. దాన్ని కొంచెం వాటర్ వేసేసి క్లమ్స్ లేకుండా మొత్తం అసలు ఉండ లేకుండా బాగా కలుపుకోవాలి. తర్వాత చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను. అని చూసారు కదా, ఇలా ఉండ లేకుండా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇది ఇలా బాగా కలిసిన తర్వాత మనం అక్కడ ఆల్రెడీ చూసారు కదా, బ్రౌనిష్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పెద్దదైతే టమాటో ఒకటి వేసుకోండి, లేదంటే రెండు చిన్నవైతే రెండు వేసుకోండి. నేనైతే ఇదిగోండి చిన్న టమాటాలు రెండు వేసేసాను అనమాట. తర్వాత దీంట్లోనే కొంచెం ఉప్పు, కారం, పసుపు చిన్న చిన్నగా తక్కువగా వేసాను. ఎందుకంటే మనం నెక్స్ట్ మనం పిండిలో కూడా కలుపుకుంటాము, అందుకని చెప్పేసి కొంచెం తక్కువ వేసాను. ఇదిగో చూసారు కదా, పిండిలో కూడా కొంచెం వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. అసలు ఎక్కడ ఉండకట్టకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా స్పూన్ పెట్టేసుకుని మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇది బాగా మిక్స్ అయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకుని నేను కొత్తిమీర ఉంటుంది కదా మన దగ్గర, ఆ కొత్తిమీరని కొంచెం 2 పార్ట్స్ కింద చేసుకోండి. లాస్ట్లో ఒకసారి వేద్దాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇదిగోండి బాగా టమాటీ బాగా మగ్గిపోయింది కదా, అండ్ దీంట్లో వేసేసి ఫ్రై చేసాను. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది అనమాట, బాగుంటుంది టేస్ట్ కూడా, అందుకని అలా చేశాను. అది వేగిన తర్వాత ఇదిగోండి మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పిండి వేసేయాలన్నమాట. పిండి వేసేసి చింతపండు గుజ్జు ఉంది కదా, అది కూడా వాటర్ తీసేసుకుని వేసేసుకుని ఇదిగో చూసారు కదా, మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో వాటర్ వేసుకోవాలి. కొంచెం పల్చగా అయితే చారులా అవుతుంది, కొంచెం ముద్దగా అయితే కట్టు టైప్లో అవుతుంది అనమాట. దీనికి కాంబినేషన్ మనం ఏదైనా వేసుకోవచ్చు, చికెన్ ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే ఎగ్ ఆమ్లెట్ ఏదైనా వేసుకోవచ్చు. ఇలా ఫైనల్గా ఇంకా మరిగిపోతుందన్న టైంలోని దీంట్లోని ఒక పచ్చిమిరపకాయ, కొంచెం కరివేపాకు, ఫైనల్గా కొత్తిమీర, ఈ మూడు కలిపేసి వేసేయాలన్నమాట. ఇదిగో చూసారు కదా, బాగా మరిగిపోయింది. ఇంకా టేస్ట్ చూసుకుని ఈ టైంలోనే మనం ఉప్పు కూడా చూసుకుని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫైనల్గా ఇదిగోండి ఒక్క స్పూను ఆయిల్ వేసేసాను. ఇలా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఒక కనీసం నెలలో ఒక్కసారన్నా తినాలి ఇలాంటివి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ ప్రాసెస్ని మీ ఇంట్లో ట్రై చేసేసేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.